NavaChaitanya competition YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. క్వాలిటీ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఇస్తున్న మీ నవచైతన్య కాంపిటీషన్స్ ఇప్పుడు మీ ముందుకు వీడియో పాఠ్యాంశాలతో ముందుకు రావడం జరిగింది. ఈ వీడియో పాఠ్యాంశాల ద్వారా మీరు క్విక్ రివిజన్ చేసుకునేందుకు తేలికగా చదువుకోవడానికి అనుకూలంగా మీకు అందివ్వడం అయితే జరుగుతుంది. అందులో భాగంగా ఇప్పుడు మనమైతే ఈ వీడియోలో మనం 10వ తరగతి బయాలజీలో 9వ చాప్టర్లో 3వ భాగాన్ని అయితే ఈ వీడియోలో చూడబోతున్నాం. ముఖ్యంగా పిచ్చుక పైన బ్రహ్మాస్త్రం. జీవితంలో ఎదురయ్యే సర్వసాధారణమైన విపత్తు నుండి ఏ జీవి తప్పించుకోలేదు. 1958వ సంవత్సరంలో చైనా దేశం పిచ్చుకలను ఎదుర్కొన్నటువంటి దారుణమైన పరిస్థితులను బహుశా ఈ భూగోళం మీద ఏ జీవి అనుభవించి ఉండదు. గుర్తుపెట్టుకోండి, 1958 చైనా పిచ్చుకలపైన దండయాత్ర. ఈ పర్యావరణ విపత్తు సహజంగా సంభవించింది కాదు, పూర్తి స్థాయి మానవ తప్పిదమే. అప్పుడు చైనాలో వేటాడబడినంతగా ప్రపంచంలో పక్షులు వేటాడబడినట్లు ఎక్కడా కూడా దాఖలేవు. అంటే అక్కడ ఎంత ఘోరంగా మనం పిచ్చుకలను సంహరించారన్నది ఇప్పటి వరకు ప్రపంచంలో ఎక్కడ కూడా నమోదు కాలేదు. చైనా ప్రభుత్వం పారిశ్రామిక ఉత్పత్తులను పెంచే దిశలో గ్రామీణ రైతులను పెద్ద ఎత్తున ప్రోత్సహించింది. పారిశ్రామిక ఉత్పత్తిని త్వరితంగా సాధించడానికి ఎన్నో ప్రణాళికలను రూపొందించింది. అభివృద్ధి చెందిన దేశాల మాదిరిగా తొందరగా ఆధునికతను రూపుదిద్దుకోనేందుకు చైనా ప్రభుత్వం ఉద్యమాన్ని చేపట్టింది. అయితే అప్పటిదాకా చైనా వ్యవసాయాధారిత సమాజమే. ఈ ఉద్యమంలో భాగంగా 5,000 కుటుంబాలతో సమూహాలుగా ఏర్పడి వ్యవసాయం చేయడం అనేది ఒక ముఖ్య అంశం. దీనివల్ల పంట దిగుబడి రెట్టింపు అయింది. ఈ మొదటి విజయంతో తర్వాత సంవత్సరానికి మరింత పెద్ద లక్ష్యాలను రూపొందించుకోవడం జరిగింది. అంటే చైనాలో ఏం చేశారంటే, సో పంట అంటే ఇతర దేశాలతో అభివృద్ధి చెందాము అనే పోటీ పడడం కోసం, గణాంకాలను సాధించడం కోసం ముందేం చేశారంటే పంటలు పండించారు. ఒక మంచి అభివృద్ధి వచ్చింది. సో తర్వాత వచ్చేసరికి ఏంటంటే సాధ్యం కానటువంటి లక్ష్యాలను పెట్టుకున్నారు. కానీ వాతావరణం అందుకు సహకరించలేదు. కానీ అదే సమయంలోన వాతావరణం కూడా సహకరించలేదు. సకాలం వర్షాలు పడలేదు. అలాగే దాని ఫలితంగా కొంత పంట దిగుబడి వచ్చినప్పటికీ తగిన ఫలితాలు సాధించలేకపోయామనే భయంతో ప్రభుత్వం వ్యవసాయదారుల దిగుబడికి ఎక్కువ లెక్కగట్టారు. అంటే సో ఈ తక్కువ వచ్చిందని ప్రభుత్వం చెప్తే ఎక్కడ ప్రభుత్వం తమపై చర్య తీసుకుంటుందని వ్యవసాయ అధికారులు ఏం చేశారు, ఎక్కువ దిగుబడిని చూపించారు పేపర్ పైన.
ఆ తప్పుడు లెక్కలు ప్రజల అవసరాలకు, ఆహార సరఫరాకు మధ్య గల సమతుల్యతను తీవ్రంగా ప్రభావం చూపాయి. దీని నుండి తప్పించుకోవడానికి అధికారులు తమ తప్పిదాన్ని పిచ్చుకలపైన నెట్టారు. గిడ్డంగుల నుండి సంవత్సర కాలంలో ఒక పిచ్చుక సుమారుగా 1.8 కిలోల ధాన్యాన్ని గింజలను తిన్నదని, అందువల్ల ఆహారం కొరత ఏర్పడిందని ప్రకటించింది. పిచ్చుకలపై నేరాన్ని మోపారు. పల్లెల్లో, పట్టణాల్లో ప్రజలందరూ పిచ్చుకలపై యుద్ధం చేయాల్సిందిగా ఆదేశించారు. ప్రజలంతా వలలు పన్ని పెద్ద సంఖ్యలో పిచ్చుకలను పట్టుకొని చంపడం మొదలుపెట్టారు. విషప్రయోగం చేశారు. తుపాకులతో కాల్చేశారు. అవి అలసట విసుగుతో ఎగరలేక కింది పడి చనిపోయే వరకు డప్పులు వాయిస్తూ శబ్దాలు చేశారు. గోళ్లను నాశనం చేశారు. గుడ్లను పగలగొట్టారు. చివరికి పిచ్చుక పిల్లల్ని కూడా వదలకుండా చంపేశారు. ప్రభుత్వం చంపిన పిచ్చుకల సంఖ్య ఆధారంగా పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాలకు బహుమానాలు, గుర్తింపులు ఇచ్చింది. తర్వాత కొంతమంది శాస్త్రవేత్తలు చనిపోయిన పిచ్చుకల జీర్ణ వ్యవస్థలో పదార్థాలను పరిశీలించారు. దానిలో 3 వంతులు పంటలను నాశనం చేసే క్రిమి కీటకాలు ఉండగా ఒక వంతు మాత్రమే ధాన్యపు గింజలు ఉన్నట్లు కనుగొన్నారు. పిచ్చుకలు మానవులకు ఎంతో ఉపయోగకరం కలిగించే పక్షులని వారి పరిశోధన ద్వారా నిర్ధారణకు వచ్చారు. పిచ్చుకలను నాశనం చేసే ప్రయత్నాల వలన పంట దిగుబడి పెరగకపోగా మరింతగా తగ్గిపోయింది. ఇది చైనాలో జరిగినటువంటి ఒక అమానుషం చర్య. ఇక నివారణ చర్యలు. క్రిమి సంహారకాల వల్ల కలిగే అపాయకరమైన ప్రభావాల నుండి మనల్ని, ఇతర జీవులను సంరక్షించే మార్గాల గురించి ఆలోచిస్తే ఫెర్టిసైడ్లను వాడడం పూర్తిగా ఆపడమే తక్షణ చర్యగా కనిపిస్తుంది. అంటే రసాయనిక ఎరువులు, అంటే రసాయనిక పురుగుల మందులు ఏవైతే ఉన్నాయో వాటిని ఉపయోగించడం తక్షణం ఆపేయాలి. అన్ని ఫెర్టిసైడ్లను వాడకం పూర్తిగా ఆపేయాలని చెప్పడం సులభమే, కానీ చీడపీడలు నియంత్రించే విధానాల మీద దృష్టి సారించాలి. ఫెర్టిసైడ్లు వాడిన తర్వాత కూడా తెగుళ్ళు వలన ఆహారం నష్టం జరుగుతుంది. ఎందుకంటే ఫెర్టిసైడ్లను వాడకం పూర్తిగా ఆపేస్తే పంటలపై దాడి చేసే వ్యాధుల పరిస్థితి ఏమిటి అని, అవి ఎలా నియంత్రించబడతాయి, పెరిగే జనాభా అవసరమయ్యే పంటలు ఏమవుతాయో ఆలోచించండి. అంటే ఇక్కడ మీకేం చెప్పడం జరిగింది, పెస్టిసైడ్స్ని మనం వాడకం మానేస్తే మరి ఈ పెరిగేటటువంటి ఈ తెగుళ్ళను ఎలా నియంత్రించవచ్చు, అలాగే పెరుగుతున్న జనాభాకు మనం ఏ విధంగా ఆహారం అందివ్వచ్చు, ఇలాంటి ప్రశ్నలు వస్తాయి. దీనికి మనం జైవిక నియంత్రణ అంటే తెగుళ్ళు కలిగించే కారకాలు తినే పరాన్నజీవులను, అంటే ఉదాహరణకు నిశాచర మాంసాహార భక్షులను ప్రవేశపెట్టడం ద్వారా తెగుళ్ళు నివారించవచ్చు. వంధత్వం, తెగుళ్లను కలిగించే క్రిమి కీటకాలను పురుష జీవుల పునరుత్పత్తి సామర్థ్యాన్ని కోల్పోయేలా వంధత్వం చేయడం కోసం మనం ఫీరోమోన్స్ వాడచ్చు. ఇది కూడా రెండవది. జన్యు ఉత్పరివర్తనం రకాలు, వివిధ రకాల తెగుళ్లను వాతావరణ పరిస్థితులను తట్టుకునే జన్యు సంబంధ రకాలు అభివృద్ధి చేయడం ద్వారా పురుగు మందుల వినియోగాన్ని తగ్గించవచ్చు. అసలు ఎటువంటి చీడపీడలను కూడా తమ వద్దకు రానటువంటి విత్తనాలను కానీ మనం ఉత్పత్తి చేసామనుకోండి, అసలు ప్రాబ్లమే ఉండదు కదా. దీన్నే మనం ఏమంటాం, జన్యు సంబంధిత రకాలు అని అంటాం అనమాట.
పర్యావరణ నైతికత కలిగి ఉండడం ఇతర కారణాలతో పోలిస్తే మానవ కార్యకలాపాలే పర్యావరణ మరియు సహజ ప్రపంచంపై తీవ్రమైన ప్రభావం చూపుతున్నాయి. కనుక పర్యావరణం పట్ల నైతిక విలువను కలిగి ప్రవర్తించాలి. చట్టాలు ఉన్నంత మాత్రాన సరిపోదు. పర్యావరణం పరంగా ఏది సరైనదో ఏది సరికానిదో తెలుసుకొని ప్రవర్తించాలి అంటూ మనకైతే చెప్పడం జరిగింది. ఇక తర్వాత చూస్తే మారప్పన బృందం ఇక్కడ 2006లో కొల్లేరు సరస్సును 67 నుండి 2004 వరకు పరిస్థితులు అనే అంశంపై పరిశోధన పత్రం ఇవ్వడం జరిగింది. అదే మనం చూసాం. అలాగే విద్యాసాగర్ గుమ్మడవల్లి, రవిశంకర్ పిస్కా శ్రీను, నూతి మరియు పవన్ కే మణికొండ వీళ్ళు ఏదులాబాద్ రిజర్వ్పై పరిశోధన చేసి మనకి ఇచ్చారు. International journal of life sciences biotechnology ఫార్మాసర్లో ప్రచురించిన పరిశోధన పత్రాలు ఇందాక మనం చర్చించుకోవడం అయితే జరిగిందనమాట. ఈ పాఠంలో మనం ఏం తెలుసుకున్నాం ఒకసారి చూద్దాం. ఒక జీవి నుండి మరో జీవికి శక్తి ప్రసారమయ్యే విధానాన్ని ఆహారపు జాలకం తెలియజేస్తుంది. ఆహారపు గొలుసులో బాణాలు ఆహారాన్ని దాన్ని తినే జీవి మధ్య సంబంధాన్ని తెలియజేస్తుంది. జీవుల మధ్య సంబంధాన్ని, శక్తి ప్రవాహాన్ని, సంఖ్యా పీరియడు, జీవద్రవ్యరాశి పిరమిడ్లు అనున్నది జామితీయ ఆకారంలో ఉన్న నిర్మాణాలు. సంఖ్యా పిరమిడ్ ఆహారపు గొలుసులో ఒక్కొక్క పోషక స్థాయిలో ఉన్న జీవుల సంఖ్యను తెలియజేస్తుంది. జీవద్రవ్యరాశి పిరమిడ్ ఆహారపు గొలుసులో ఒక్కొక్క పోషక స్థాయిలో ఉన్న ఆహారపు లభ్యతను, శక్తి మూలాధారను తెలియజేస్తుంది. జీవద్రవ్యరాశి జీవ ఇంధనం కూడా ఉపయోగపడుతుంది. తెగులు నివారణకు పంటల్లో ఉపయోగించే క్రిమిసంహారక విషపూరితమైనవి కావడం వలన పర్యావరణానికి హాని కలిగిస్తాయి. ఆహారపు గొలుసులోకి కాలుష్యాలు ప్రవేశించడాన్ని మనం జైవిక వ్యవస్థాపన అంటాం. ఒక పోషక స్థాయి నుండి మరో పోషక స్థాయికి కాలుష్యకారాలు ప్రవేశించి వాటి యొక్క సాంద్రత వృద్ధీకరణం చెందితే దానికి జైవిక వృద్ధీకరణం అంటాం. అపాయకరమైన ప్రభావాలు లేకుండా అధిక ఉత్పత్తి పొందడానికి పంట మార్పిడి, జీవ నియంత్రణ, జన్యు సంబంధిత రకాల అభివృద్ధి మొదలైన పద్ధతులు పురుగుల మందుల ప్రత్యామ్నాయాలుగా పనిచేస్తాయి. ఇక తర్వాత కొన్ని ప్రశ్న జవాబులు చూద్దామండి. ఆహారం గొలుసు దేనితో మొదలవుతుంది? సి ఉత్పత్తిదారుడు. దేనికోసం మొక్కలు పోటీ పడతాయి? సో మనకి నీరు, ఆహారం, స్థలము అని ఇచ్చారండి. నిజానికి పైవన్నీ రైట్ ఆన్సర్ ఇక్కడ. ఇదైతే మనం గుర్తుంచుకోవాలి. అయితే ఇక్కడ క్వశ్చన్ అండి, దేనికోసం పోటీ పడవు అంటే ఆహారం కోసం పోటీ పడవు. ఎస్ అండి. సో మిస్అండర్స్టాండింగ్ చిన్నసారి చూసుకోండి. క్రిమిసంహార వాడకాన్ని పూర్తిగా ఆపివేయడం అంటే పర్యావరణ స్నేహపూర్వక వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించడం. తర్వాత చార్లెస్ ఎల్టన్ అనగానే మనకి పిరమిడ్ గురించి ఆయన చెప్పాడు కాబట్టి ఇక్కడ పిరమిడ్ గురించి శిఖర భాగంలో ఎక్కువ స్థాయి గ్రహించబడుతుంది. పిరమిడ్ శిఖర భాగంలో ఉత్పత్తిదారులు ఉండవు కాబట్టి బీసీలు కూడా మనకి ఇందులో చూసుకున్నట్లయితే పిరమిడ్ శిఖరం ఉత్పత్తిదారులు ఉండవు కరెక్టే. కానీ అండ్ పిరమిడ్ శిఖర భాగంలో ఎక్కువ శక్తి గ్రహింపబడుతుంది, ఇది తప్పు, చాలా తక్కువ ఉంటుంది. మాంసాహారాలు పిరమిడ్ శిఖర భాగంలో ఉంటాయి, ఇది కరెక్ట్. కాబట్టి ఏ సి రైట్, కాబట్టి మీకు డి ఆప్షన్ అనేది సరిపోతుంది. సో ఇదండి మనకున్న 9వ పాఠ్యాంశం. ఇక చివరిగా మనం 10వ పాఠ్యాంశం అనేది వచ్చే వీడియోలో మనం రివ్యూ చేసుకుందాం. మా వీడియోలపైన మీ అభిప్రాయాలు, సలహాలు, సూచనలు కింద కామెంట్స్లో ఇవ్వండి. మా ప్రయత్నం నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని షేర్ చేయండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. Thank you very much.